ఇప్పుడు బిఓయుఐ వాళ్ళు చాలా ఓపెన్ అయిపోయారు. దేవుడు ఒక్కడే, ఆయనే తండ్రి, ఆ తండ్రికి సమానులు ఎవరు లేరు. ఈవెన్ యేసు ప్రభు వారైనా పరిశుద్ధాత్ముడైనా ఆ తండ్రికి సమానులు కారు, అంటే ఆ దేవునికి సమానులు కారు అని చాలా ఓపెన్గా చెప్తున్నారు. దీనికి ప్రసన్న బాబు గారు ఇంకొంచెం మసాలా జోడించి చెప్తున్న మాట ఏంటంటే, ఒకసారి చూసినట్లయితే,
వ్యక్తులుగా ఇద్దరు శరీరాన్ని బట్టి ఏకం అంటే మరి ఒక దేహం అంటే ఇద్దరు కలిసిపోయి పాకమైపోవాలి కదా. తండ్రి కుమారుడు ఇద్దరు ఏకమై ఉన్నారంటే అర్థం ఏంట్రా ఒరే పిచ్చోడా?
వ్యక్తులుగా ఇద్దరు అంటున్నారు మీరు, శరీరాన్ని బట్టి ఏకం అంటున్నారు, ఇద్దరు కలిసిపోయి పాకం అయిపోవాలి కదా అనేది ఈయన బాధ. ఇద్దరు కలిసిపోతే పాకం అవ్వాలని ఎక్కడుంది అంటే నీకు కనీసం బైబిల్ సెన్స్ లేదని అర్థం. ప్రభువారు చెప్పాడు, నేను తండ్రి ఏకమై ఉన్నాము అని చెప్పాడు. ఎలా ఏకమై ఉన్నాడు చెప్పు, నువ్వు చెప్పు, ఎలా ఏకమై ఉన్నారు అంటే ఒకళ్ళు ఒకళ్ళు దూరారని చెప్తున్నావా, లేక ఇద్దరు ఏకభావంతో ఉన్నారని చెప్తున్నా? ఏకభావంతో ఏకంగా ఉంటే ఇద్దరు సమానులే కదా. ఇద్దరు ఏకభావంతో కలిగి ఉన్నారు అంటే అర్థమైంది, ఇద్దరు సమానమైన భావం కలిగి ఉన్నారని అర్థం. మరి ఎలా చెప్తున్నా ఇద్దరు ఏ నేనును తండ్రి ఏకమై ఉన్నాము అంటే నీవు ఎలాంటి మీనింగ్ ఇద్దాం అనుకుంటున్నావు? దీనికి నీ యొక్క బూతులను మాట్లాడ బూతులను ప్రయోగించాల్సిన అవసరం లేదు కదా, నీ వ్యక్తిత్వాన్ని బయట పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. ఎందుకని అసభ్య పదజాలాన్ని వాడుతున్నావు
చెప్తున్నాను, ఇంకా ఉంది దంపుడు బాగా, మీకు కంగారు పడకండి. తండ్రి కుమారుడు ఇద్దరు ఏకమై ఉన్నారంటే అర్థం ఏంట్రా ఒరే పిచ్చోడా?
అంటే నీ ఇక్కడ విషయం అర్థం కాలేదు కనుక గట్టిగా అరిస్తే నాది గొప్ప అయిపోవాలి అనే భావంతో నువ్వు ఏమైనా ఉన్నట్లయితే అది చాలా తప్పు. ఇంకో విషయం చెప్తాను, ఏకమైపోవాలి అంటే మీరేం చెప్తున్నారంటే తండ్రి కుమారుడు ఒకళ్ళలో ఒకళ్ళు దూరిపోతారా? తండ్రి వేరు కుమారుడు వేరు, నేను నా తండ్రి ఇద్దరు ఇద్దరిద్దరుగా కనపడుతున్నాం కదా, ఎలా ఒకటిగా అయిపోతాము అనేది నీ ప్రశ్న. నాకు తెలిసి నీకున్న ఆలోచన ఇదే, తండ్రి నేనున్నాను, నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి నేను ఒకటంటే భావంలో ఒకటైపోవచ్చు, ఆలోచనలో ఒకటైపోవచ్చు, అది చెప్తున్నాడేమో అనే ఫీలింగ్లో ఉండిపోయావు. కానీ దేవుడు గురించి, ప్రభువు గురించి అంటే ప్రభువు గురించినటువంటి ఆలోచన, దేవుని గురించిన ఆలోచనలోకి మనం వెళ్తే దేవుడు ఎలాగైనా ఉండగలడు, దేవుడు ఎలాగైనా చేయగలడు. అది ఒక ఎగ్జాంపులే చెప్తాను, దేవుడు సృష్టించిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, తల తిరిగిపోవాలి నీకు ఈ జవాబు విన్న తర్వాత. వారు ఎలా ఏకమై ఉంటారు, దేవుని యొక్క స్వరూపం మానవుల్లోకి ఎలా వచ్చిందో చెప్తాను. దేవుడు శరీరాన్ని మట్టి నుండి సృష్టించాడు, ఆత్మ పరలోకం నుంచి భూలోకంలోకి పంపించాడు, తన ఆత్మనే ఇచ్చాడు, వాని నాసికా రంధ్రాల్లో తన ఆత్మనిచ్చాడు. ఇప్పుడు శరీరం ఉంది, ఆత్మ ఉంది, రెండు భాగాలుగా ఉంది. శరీరం ఆత్మ రెండు వేరువేరుగా ఉన్నాయా? బతికి ఉన్న వాళ్ళలో రెండు వేరువేరుగా ఉంటాయా? రెండు కలిసి ఉంటాయా? అందరూ చెప్తాం, నేను నా ఆత్మ అంటే నా శరీరము నా ఆత్మ రెండు కలిసే ఉన్నాయి, ఏకంగానే ఉన్నాయిగా. దేవుడు ఆత్మ, ప్రభువారి శరీరం. నేను నా తండ్రి ఏకమై ఉన్నాము అన్నాడు. నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? వాళ్ళు కలిసి ఉంటారు, విడిపోతారు, వాళ్ళు ఎలాగైనా ఉంటారు. మేము ఏకమై ఉన్నాము అన్న తర్వాత వాళ్ళని ఏకంగా చూడకుండా నువ్వు ఎందుకు ఆ ఎక్కువ తక్కువ చేస్తున్నావు? ఒక దేహంలోనే ఆత్మ ఉంటుంది, దేహము ఉంటుంది. యేసుప్రభు వారు దేహ రూపంలో ఉన్నారు, దేవుడు ఆత్మ రూపంలో ఉన్నాడు కదా. ఒక దేహం నేనే ఉన్నాను, నాలో ఆత్మ ఉంది, నేను వేరు ఆత్మ వేరుగా ఉన్నామా? రెండు కలిసి ఉన్నామా? ఏకంగా ఉండడానికి అవకాశం ఉంది కదా, ఉన్నాము. సరే, ఇది పర్మనెంటా? ఇలాగే ఉండగలమా? రెండు విడిపోతాయా? విడిగా కూడా ఉండగలదు, ఏకంగా ఉండగలదు, విడిగా కూడా ఉండగలదు. ఇప్పుడు నేను దేహంలో ఆత్మ, నా ఆత్మ దేహంలోంచి వెళ్ళిపోతే ఆత్మ వేరుగా ఉంటుంది, దేహం వేరుగా ఉంటుంది. నీ ప్రాబ్లం ఏంటంటే నేను మా నాన్న ఇద్దరం వేరువేరుగా ఉన్నాము కదా అనుకుంటున్నాం. అది మనుషులకు వర్తిస్తుంది. ఇద్దరు వేరువేరుగా ఉన్నారు అనేది మనుషులకు వర్తిస్తుంది. మరి ఆత్మకు వచ్చేసరికి, దేహానికి వచ్చేసరికి అవి వే రెండు వేరువేరు అంశాలు. దేవుడు ఆత్మ, ప్రభువు శరీరం. ఆత్మ శరీరంలోనికి రావడం, నేను ఒంటరిగా కాదు, నాతో పాటు నా తండ్రి కూడా ఉన్నాం. నేను ఒక్కడిగా ఉండగా నేనును నా తండ్రియు కలిసి ఉన్నామని చెబుతున్నాడు. అంటే కొన్ని ఇన్నర్ మీనింగ్స్ ఉంటాయి, అవి అందులోకి వెళ్తే అర్థమవుతుంటాయి. ఇప్పుడు నేను నా దేహంలో నేననే ఒక ఆత్మ ఉంది, మేము కలిసి ఉన్నాం. విడిపోగలమా? నేను దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆత్మ విడిపోతుంది, అప్పుడు రెండు సపరేట్గా కనపడుతుంది.
ఓకే, మాలో హెచ్చు తగ్గులు అనేవి నువ్వెలా డిసైడ్ చేస్తావు ఆత్మకి శరీరానికి? ఓకే, మరలా ఈ రెండు మళ్ళీ కలవగలవా? పునరుద్ధానం నాడు దేహంలోనికి ఆత్మ ప్రవేశిస్తుంది, మరలా ఒకటి అవ్వగలదు. అంటే రెండుగా ఉన్నది ఒకటి అవ్వగలదు, ఒకటిగా ఉన్నది రెండు అవ్వగలదు. అలాంటి స్వభావం ఎవరికుంది? దేవుడికుంది. దేవుడు తన పోలిక తన స్వరూపంలో కదా చేసింది. అంటే దేవుణ్ణి గురించి మనం ఆలోచించుకుంటూ పోతే మనం చాలా అద్భుత విషయాలు తెలుసుకుంటాము. ఇది మనకు అర్థం కావాలి, మన బుర్రకు ఎక్కాలి. ఇది ఇది ఎక్కకపోతే బూతులు మాట్లాడతాం. ఎక్కనప్పుడు మనం హెచ్చు తగ్గులు చూస్తాం. ఆయన దేహంలో ఉన్నప్పుడు నీకు తక్కువగా కనపడవచ్చు. ఎందుకు? తనకున్న వైభవాన్ని వదిలిపెట్టబట్టి. తానేంటి అనేది దేవుణ్ణి గురించి తెలుసుకున్న వాడికి అర్థమవుతుంది. నేనేమిటి అనుకున్నది నేను దేవుని గురించి అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. నీవేం అర్థం చేసుకుంటున్నావు? ప్రభువుని తక్కువ వాడిని చేస్తున్నావు. ఎప్పుడైతే ప్రభువుని తక్కువ వాడిని చేస్తున్నావో ప్రభువుని ఘనపరచట్లేదని అర్థం. ప్రభువుని ఎప్పుడైతే నువ్వు ఘనపరచవో తండ్రిని ఘనపరచట్లేదని అర్థం. వారిని తక్కువ ఎక్కువ చేసే హక్కు నీకు లేదు. నీకు లేకుండానే నువ్వు ప్రభువారిని తక్కువ చేయటం వలన నీకు తెలియకుండానే తండ్రి యొక్క ఉగ్రత నీ మీదకి వస్తుంది. నీకు అర్థం కావట్లేదు ఈ విషయం.